ఉగాదిని నాశనం చేయాలంటే ఎలా? ఉగాది ధర్మాలను వక్రీకరించాం, ఉగాది చరిత్రను తుడిచేశాం, ఉగాది ఆచారాలను, సంస్కృతిని, సంప్రదాయాలను మంట కలిపాం, ఉగాది స్థితిగతులను మార్చేశాం, ఉగాది అస్తిత్వాన్ని దూరం చేశాం. ఇంకా ఎలా? అసలు ఉగాదిని ఎందుకు నాశనం చేయాలి? ఎందుకంటే ఉగాది హిందువుల సంవత్సరాది కాబట్టి. హిందూ ధర్మాన్ని నాశనం చేయాలంటే ముందుగా వారి అస్తిత్వానికి మూలమైన ఇలాంటి విశేషమైన చరిత్ర కలిగిన పండగలకు విష సంస్కృతిని అద్ది చరిత్రను దూరం చేయాలని అనుకున్నాం. అందులో భాగంగానే ఉగాది చరిత్రకు ఏమాత్రం పొంతన లేని, కాలంలో కానీ ప్రకృతిలో కానీ అంతెందుకు ఆ గంటలో కానీ ఎలాంటి మార్పులు లేని, ఎప్పుడో అర్ధరాత్రి చెప్పకుండా దొంగలా ప్రవేశించే ఒక అజ్ఞాత అతిథిని, అదేనండి ఆంగ్ల నూతన సంవత్సరాన్ని ప్రవేశపెట్టాం. మతోన్మాదులను ప్రవేశపెట్టి చరిత్రకు వక్రభాష్యాన్ని చెప్పాం. ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్త కాలంలో నిద్రలేచి నెత్తికి నూనె రాసుకుని తైలాభ్యంగనం చేసుకుని ఒంటికి నలుగు పెట్టుకుని పన్నీరు కలిపిన వెచ్చని నీటితో స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి దీపం పెట్టి పూజ చేసుకునే సంస్కృతి నుండి ఆ అర్ధరాత్రి వచ్చిన అజ్ఞాత అతిథి కోసం చేతుల్లో బీరుబాటిళ్ళు పట్టుకుని ఊరంతా కేరింతలు కొడుతూ బట్టలు చింపుకొని వెనక అమ్మాయిలను కూర్చోబెట్టుకుని ఒంటి మీద ఏమాత్రం స్పృహ లేకుండా కారులో తిరుగుతూ పిచ్చి పిచ్చి కూతలతో తిరిగి అనేక రోజులుగా నిలువ ఉన్న కేకులను కోసుకొని ఆ పేస్టును వేస్ట్ చేయకుండా ఒంటికి పూసుకొని మగువ మదిలో చిత్తైపోయేలా ఉగాది ఆచార వ్యవహారాలను, సంస్కృతి సంప్రదాయాలను మంట కలిపాం. ఇంకా ఎలా? ఉగాది నాడు కాలపురుషుడికి షడ్రుచులతో ఒక సంప్రదాయమైన నైవేద్యాన్ని సమర్పిస్తారు హిందువులు. దానికి కూడా ప్రకృతితో ఈ జీవనంతో సంబంధం ఉంది. అలాంటి స్థితి నుండి ఈ జీవనానికి వ్యతిరేకంగా ఉండే 6 రకాల వ్యసనాలను ప్రవేశపెట్టాం. అవే మందు, చిందు, మగువ, మాయ, మత్తు, చిత్తు. మందేసి చిందేస్తాం, మగువ మాయలో పడి ఆ మత్తులో చిత్తైపోయేలా యువత దారిని మళ్లించాం. ఇంకా ఎలా? సగర్వంగా తలెత్తుకుని సూర్యోదయంతో సమస్త విశ్వంలోనూ ప్రకృతిలోనూ కాలంలోనూ జీవన విధానంలోనూ అనేక మార్పులతో నూతన గమనాన్ని ప్రారంభిస్తుందిరా ఈ ఉగాది. అలాంటి ఉగాదిని నాశనం చేయాలంటే ఎలా? ఈ ఉగాదికి అర్థం కలియుగ ప్రారంభమైనటువంటి స్థితిని తెలియజేస్తుంది. అంతేకాదు, ఈ చైత్ర శుద్ధ పాడ్యమికి చరిత్రలో కూడా ఘనమైన కీర్తే ఉందిరా. అదే ఈ రోజునే ఆది యుగము ప్రారంభమైన రోజు. బ్రహ్మ తన సృష్టిని ప్రారంభించింది ఈ రోజునే. అందుకే ఇది ఆది యుగాది అయినది. అంతేకాదు, ఇప్పుడు నడుస్తున్న శ్వేతవరాహ కల్పం ప్రారంభించబడిన రోజు. అందుకే దీన్ని కల్పాది అని కూడా అంటారు. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ, పక్ష, మాస, ఋతువులు అన్నీ కూడా మళ్ళీ గమనాన్ని ప్రారంభింపజేస్తుంది కాబట్టి దీన్ని సంవత్సరాది, వత్సరాది అని కూడా అంటారు, వర్షాది అని కూడా అంటారు. అంతెందుకు, ఈ శకానికి మూలుడైన శాలివాహన రాజు విక్రముణ్ణి జయించి ఒక హైందవ శకాన్ని ప్రారంభించింది ఈ రోజులనే. అందుకే దీన్ని శకాది అని కూడా అంటారు.
వరాహమిహిరుడు పంచాంగాన్ని వ్రాసి జాతికి అంకితమిచ్చింది ఈరోజే. రావణ సంహారం పూర్తి చేసుకుని శ్రీరాముల వారు తన పరివారంతో అయోధ్యలో తన రాజ్యానికి పట్టాభిషిక్తులైంది కూడా ఈరోజే. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఘన కీర్తే ఉందిరా ఈ ఉగాదికి. దీన్ని నాశనం చేయాలనే నెపంతో ముందుగా ఈ చరిత్రను వక్రీకరించాం. ఈ భారతీయ విద్యా విధానంలో కనీసం వారి అస్తిత్వానికి మూలమైన ఇలాంటి పండుగల చరిత్రలను లేకుండా చేశాం. అన్ని చర్యలు తీసుకున్నాం. ఒకవేళ ఉన్నా దాన్ని వక్రీకరించాం. పండుగల విలువలను దూరం చేసేలా అన్ని చర్యలు తీసుకున్నాం. ఇంకా ఎలా? డిసెంబర్ 31 రాత్రి చెప్పకుండా వచ్చిన అజ్ఞాత అతిథి కోసం బారుల పట్టి బారులు తీరేలా బాధుడు మాదేరా అన్న విధంగా వ్యసనాలను సృష్టించాం. రాబోయే యువతను సోమరిపోతుల్లా తయారు చేశాం. అయినా ఇంకా ఎలా? అరే, మన శకానికి మూలుడైన క్రీస్తు ఎప్పుడు పుట్టాడో కూడా మాకు తెలియదు. కానీ అంతెందుకు, ఆ శకం పేరు కూడా 8వ శతాబ్దం వరకు మాకు కూడా తెలియదు. అలాంటిది ఈ చైత్రశుద్ధ పాడ్యమి నేటి సంవత్సరానికి కాలంలో గతించిన అనేక కోట్ల సంవత్సరాల ఖచ్చితమైన సమాచారం చెప్పగలిగే సామర్థ్యం ఈ హైందవ ధర్మానికి మాత్రమే ఉందిరా. ఆ సమాచారాన్ని వింటే కళ్ళు లొట్టలు పోయి మతి కూడా భ్రమిస్తుంది. సృష్టి ప్రారంభం నుండి నేటి ఈ విశ్వావసునామ సంవత్సరం వరకు 195,58,85,126వ సంవత్సరం. ఇప్పుడు నడుస్తున్న మహాయుగంలో కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగాలు దాటి ప్రస్తుత కలియుగంలో నేటి సంవత్సరానికి 38,97,225వ సంవత్సరం. శాలివాహన శకానికి 1947వ సంవత్సరం. శ్రీరామావతారానికి 1,25,14,125వ సంవత్సరం. శ్రీమత్ శంకర భగవత్పాదుల వారి అవతారం నుండి 197వ సంవత్సరం. రామానుజాచార్యుల అవతారం నుండి 1007వ సంవత్సరం. హూణ శకానికి 2025, 2026వ సంవత్సరం. భారత స్వతంత్ర్యానికి 78, 79వ సంవత్సరం. ప్రభవాది 60 సంవత్సరాల్లో 38వ సంవత్సరం. ఇంతే కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే వందల అంశాలు కూడా చెప్పాల్సి వస్తుంది. ఇలాంటి చరిత్రతో పాటు ఈ చైత్రశుద్ధ పాడ్యమి కలియుగానికి సృష్టికి ప్రారంభమైనటువంటి తిథి. అలాగే మిగతా యుగాల ఆద్యంతాలను, వాటి యొక్క తిథులను ఖచ్చితంగా చెప్పగలిగే సామర్థ్యం ఒక్క హైందవ కాలమానానికి మాత్రమే ఉందిరా. కృతయుగ ప్రారంభం కార్తీక శుద్ధ నవమి, అంతం శ్రావణ బహుళ షష్ఠి. త్రేతాయుగం అక్షయ తృతీయ, అదే వైశాఖ శుద్ధ తృతీయ, అంతం కార్తీక బహుళ ద్వాదశి. ద్వాపరయుగ ప్రారంభం మాఘ బహుళ అమావాస్య, అంతం వైశాఖ శుద్ధ చతుర్దశి. ఇలా చెప్పగలిగే సామర్థ్యం మరే ఇతర కాలమాన గ్రంథాల్లో మాకు కనిపించలేదురా. అందుకే దీన్ని సర్వనాశనం చేయాలని వచ్చాం. వీటిని బోధించే గురువులను, గురుకులాలను, తక్షశిల వంటి విశ్వవిద్యాలయాలను నాశనం చేశాం. అనేక మందిని ఉరితీసి ఊచకోత కోసి వారి యొక్క గురువుల యజ్ఞోపవీతాలను తెంచి వాటిని కాచుకున్నటువంటి రాజులను వక్రీకరించి అనేక మందికి విద్యాబోధన చేసేలా అన్ని చర్యలు తీసుకున్నాం. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం కలిస్తే మహాయుగం అంటారురా. మొత్తం 43,20,000 సంవత్సరాలు. ఇలా 71 మహాయుగాలు గడిస్తే ఒక్క మనువు కాలం పూర్తవుతుంది. అలా 14 మంది మనువులుంటారు. 14 మంది మనువుల కాలం బ్రహ్మకు ఒక్క పగటి కాలంతో సమానం. అలా ప్రస్తుతం బ్రహ్మకాలంలో ఒక పూటలో 6 మనువులు పుట్టి గతించిన తర్వాత 7వ మనువు కాలంలో కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగాలు దాటి కలియుగంలో 5126వ సంవత్సరంలో ఉన్నాం. ఇలా అనేకమైన అనంతమైన ఖచ్చితమైన కాలాన్ని తెలిపేదేరా sanatana dharma. ఆ ధర్మాన్ని ఇలా చెప్పగలిగే స్థితిని, చరిత్రను భారతదేశంలో ఏ విద్యా వ్యవస్థలోని పాఠ్యాంశంలో ఎక్కడా లేకుండా చేశాం. ఇంకా ఎలా? సృష్టిలో అతి ప్రాచీన జాతి హైందవ జాతి. ప్రాచీన కాలంలో వివిధ రకాల శాస్త్రీయ విజ్ఞానాన్ని హిందువుల నుండే మేము నేర్చుకున్నాం. ఇలాంటి ఒడిదుడుకులు కానీ తికమకలు కానీ లేని పంచాంగము హైందవుల సొంతంరా. అయినా ఇంత ఘన చరిత్ర కలిగి నిర్దిష్టమైన పంచాంగం కలిగిన హిందువులు ప్రపంచ రీతి కోసం ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ను ఇది మాత్రమే ఉపయోగించేలా అన్ని చర్యలు తీసుకున్నాం. ఇంకా జల తమ ప్రాచీన అనేక శకాల చరిత్ర కలిగిన హిందువులు ప్రపంచ రీతి కోసం క్రీస్తు శకాన్ని మాత్రమే అనుసరించేలా అన్ని విధానాలను ప్రవేశపెట్టాంరా. ఇంకా ఎలా మా విదేశీ దోపిడీల వల్ల, దౌర్జన్యాల వల్ల, అక్రమాల వల్ల స్వదేశ సంస్కృతి ప్రాభవానికి హిందువులు దూరమయ్యేలా అన్ని చట్టాలను, చర్యలను తిరగరాశాం, తీసుకున్నాం. ఇంకా ఎలా ఇంత శాస్త్రీయ కాల గమనం కలిగిన ఉగాదిని విడిచిపెట్టి జనవరి 1న మూతులు నాక్కులేలా మార్పులు చేశాం. ఇంకా ఎలా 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 ఇలా ఎంత చేసినా ఉగాది శోభ వెలుగుతూనే ఉంది. ఇంత చేసినా నేటికి ఆ పండగ అగ్రగామిగానే శోభిల్లుతుందిరా. ఎంత చేసినా సగర్వంగా తలెత్తుకొని కాలాన్ని, ప్రకృతిని, చరిత్రను పరిపాలిస్తూ రాజుగానే శోభిల్లుతుందిరా ఉగాది. ఎలా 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 ఉగాదిని ఎలా నాశనం చేయాలి? ఇది హైందవ వ్యతిరేకవాదుల ఆచరణ చిత్రం. ఓ హిందూ, నీవేం కోల్పోయావో అర్థమవుతుందా? ఒక్కసారి వెనుదిరిగి చూసుకో. ఇక్కనైనా నిద్రలే. జాగో హిందూ, జాగో భారత్, జయ జయ సనాతన భారత మాతరం. దీనిపై మీ అమూల్యమైన అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.